జగదేవపూర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ BRS party working president KTR పిలుపు మేరకు siddipet జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిపై చేసిన తప్పుడు విమర్శలను వారు ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారం అహంకారంతో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇద్దరు మహిళా ప్రజాప్రతినిధులపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని రేవంత్ బట్టి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
మరి మహిళలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి స్థాయి మన తెలంగాణ సంస్కృతి ముఖ్యంగా ఉన్నది.
ముఖ్యమంత్రి నుంచి ఆడు నీళ్ళు పెడతాడు, మాకేం వస్తలేవు. మా నీళ్ళు వస్తలేవు, మంచిలు వస్తలేవు, ఏం వస్తలేవు.
మరి ఈ మధ్యనే పార్లమెంటు ఉభయ చట్టసభలలో కూడా మహిళలకున్న ఔన్నతిని, సంస్కృతిని గుర్తించి మరి వారికి చట్టసభలలో కూడా రిజర్వేషన్ బిల్లును పాస్ చేయడం జరిగింది.
కేసీఆర్ ఉన్నప్పుడు 10 ఏళ్ళ కాలం మా చెరువు ఇంత వస్తు నీళ్ళే ఇప్పుడు అనుకునే లేదు మేము. బట్టలు
మరి ఎక్కడ చూసినా తెలంగాణ పోరాటం దగ్గర నుంచి భారత స్వతంత్ర సమరయోధుల దగ్గర నుంచి కూడా మరి మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి తరుణంలో కూడా తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కూడా మరి బెల్లి లలిత దగ్గర నుంచి చాకలి ఐలమ్మ వరకు కూడా మరి ఎంతోమంది మహిళల పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం కూడా సాధించడం జరిగింది. మరి అటువంటి మహిళలను నిన్న తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా నిండు సభలో మరి సభకు నాయకుడైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మహిళలు నమ్ముకుంటే ముంచుతారు, మరి ఇటువంటి మహిళలను నమ్ముకుంటే మీరు జూబ్లీ బస్ స్టాండ్ పాలవుతారు అనుకుంటా అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది ఏమాత్రం కూడా సరికాదు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో కూడా మరి ఒక పథకానికి మహాలక్ష్మి అని పేరు పెట్టారు. మరి మహాలక్ష్మి అని మీరు పెట్టినటువంటి పథకానికి అర్థం ఏంటి అని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళలందరం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాము.
ఎందుకు చేయాలి ఎందుకు ఎందుకు లేకెందుకు?
అదేవిధంగా మరి మహిళలను తోబుట్టులాగా భావించవలసినటువంటి నిండు సభలో ఏ విధంగా అయితే మీరు వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారో మరి ఈరోజు మీరు బేషరతుగా బహిరంగంగా తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.